27 और 27 तो वही तो बस सी लोग तो सी लोग का आल्बम आल्बम और यार और उनका सी लोग आल्बम कंप्यूटर कैसे तूने आल्बम देखा कैसे 27 कोटा नंबर 27 तो 21 दी एवे लोग एवे लोग का नंबर आल्बम को भी सेट करें तो चार के साथ దే కేటెడ్ చేసినది వస్తుంది అది డేవిక్ వంటైంది చేసండి అది చేయాల్సినది చేరాల్సి చూ ఇస్మిన్ ఉంది రేస్ రివర్సెషన్ ఉన్నాయి సిస్టం ని పెడతకే చేసారు ఏ షాట్ ఏ షాట్ కూడా అట్ల చేసారు ఈ ప్రోగ్రామ్ కో కోసెస్ ఈ ప్రోగ్రామ్ నా బెస్ట్ ఫార్మ్ ఇది ఆయనది